పలాస నియోజకవర్గం పలాస మండలం అమలకుడియ గ్రామంలో జరిగిన ప్రభుత్వ రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పలాస శాసనసభ్యులు గౌతు శిరీష గత ప్రభుత్వ అహంకార పూరిత పాలనకు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమ పాలనకు మధ్య ఉన్న తేడాను పద్దెనిమిది నెలల పాలనలోనే చూపించామని పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. ఈ రోజు జరిగిన భూ హక్కు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతున్నామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంపై విమర్శలు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది అని శిరీష విమర్శించారు. పాఠ్యపుస్తకాల నుండి నెక్కి ప్యాకెట్ల వరకు ప్రతి చోట నాయకుడి ఫోటోలు ముద్రించి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేశారని ఆరోపించారు. ఐదు రూపాయలకే పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు మూసివేయడం, ఎన్నికల ముందు మాత్రమే పెన్షన్లు పెంచి ప్రజలను మోసం చేయడం వంటి చర్యలను ఆమె తీవ్రంగా ఖండించారు. మంత్రి పదవిలో ఉండి కూడా నియోజకవర్గానికి వంశధార జలాలను తీసుకురాలేకపోయారని, పద్దెనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వ విజయాలు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే తొంభై శాతం హామీలను నెరవేర్చింది అని శిరీష తెలిపారు. ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడేలా రాజముద్రతో కూడిన శాశ్వత భూ హక్కు పత్రాలను అందిస్తున్నామని అన్నారు.
ఉంటది. సచివాలయాలకి మూడు రంగులు వేయడం, ఆ మూడు రంగులు తీయమంటే హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళడం, అంటే ప్రజాధనం మనం పెట్టే ప్రతి పైసా ప్రజల నుంచి తీసుకుంటుంది, మళ్ళీ ప్రజలకే వెళ్ళాలనుకుంటే ఎన్ని వందల కోట్లు వేల కోట్లు వృధా చేశారన్నది. ఈరోజు మనకి మన పెద్దలు ఎప్పుడు చెప్తారు, మనకి మంచి చేసిన వాళ్ళని మర్చిపోవద్దు, మనకి కీడు చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. అది నిజంగా గుర్తుపెట్టుకోవాలండి. మన దగ్గర ఒక సామెత ఉంటుంది, అన్నం అంతా ఉడికిందా లేదా అంటే ఒక్క మెతుకు తీసి చూస్తే సరిపోతుందని. ఈ రోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందా అన్నది ఈ పద్దెనిమిది నెలల కాలంలోని చేసిన ప్రతి అభివృద్ధి సంక్షేమ పథకాలు చెప్తాయి. మేమేమి మీ బటన్లు నొక్కి చెప్తున్న కబుర్లు కాదు, గాలి కబుర్లు, సాక్షి పేపర్లో రాయించుకున్న కబుర్లు కాదు, కళ్ళకి కనిపిస్తున్న అభివృద్ధే చెప్పాము. గతంలో మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ ఎన్నికలు ఏప్రిల్లో ఉంటే ఆ జనవరి నుండి మూడు వేలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? ఏప్రిల్లో మీకు పెన్షన్ నాలుగు వేలు పెంచుతానని చెప్పి మనం గెలిచింది జూన్ లోనైనా ఏప్రిల్లో మాట ఇచ్చాను ప్రజలకని ఆ మూడు నెలలు కలిపి ఏడు వేలు మీ అందరికీ అందించిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ? ఒక్కసారి గుర్తు చేసుకోవాలి, మీరు మాట్లాడాలి. ఈ రోజు ప్రతి ఒక్క ఊరికి రోడ్లు తీసుకొచ్చాం. ఐదు సంవత్సరాల కనీసం రోడ్లు దృష్టికి వెళ్ళలేదు. ఈ రోజు దాదాపు మన పలాసలోని ఈ పద్దెనిమిది నెలల్లో నూట ముప్పై కోట్లతో పలాస, మందస, వజ్రపుకొత్తూరు మండలాల్లో ఎన్ఆర్జీఎస్ రోడ్లు తీసుకురావడం అంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎక్కడో మారుమూలలో ఉన్న పలాసకే ఈ రోజు కూటమి ప్రభుత్వం తరఫున ఇన్ని రోడ్లు వచ్చాయంటే, అంటే మనకి నాయకులుగా ఎన్నుకున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ మనకి ఈ రోజు అన్ని రకాలుగా సహకరిస్తున్న మన మోడీ గారు కానీ ఏ పనులు చేశారో పద్దెనిమిది నెలల్లోనే మేము చెప్పబోతున్నాం. అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చారు. గతంలో అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకి పేదలకి అందిస్తే అన్నా క్యాంటీన్లు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ ఈరోజు ఐదు రూపాయలకి ఈ వాటర్ బాటిల్ కూడా రావట్లేదండి. తీసుకొని వస్తే కనీసం పేరు మార్చు, జగనన్న క్యాంటీన్ అని పెట్టు, లేదా మీ నాన్నగారు రాజన్న క్యాంటీన్ అని పెడితే పెట్టమంటే అన్నా క్యాంటీన్ని పేదలకు అన్నం ఇచ్చే అన్నా క్యాంటీన్ని దూరం చేశాడు. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం అదే ఐదు రూపాయలు అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్న ఖరీదులు ఎలాగో ఈ రోజు ఖరీదులు పెరిగాయని అన్ని తెలుసు. అయినా కూడా పేదలకి ఇచ్చే అన్నం దగ్గర ఎటువంటి లాభం కాదు కదా, మనం చూడకూడదు అని చెప్పి ఇదే ఇదే ఐదు రూపాయలకి అంటే పదిహేను రూపాయలు పెడితే ఒక పేదవాడు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కడుపు నిండా భోంచేసి అన్నా క్యాంటీన్ తీసుకొని వచ్చారు. ఈరోజు true up charges true up charges అని మాట మనం వింటూనే ఉన్నాము. ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కరెంటుని ఉత్పత్తి చేసి యూనిట్ కి పదమూడు పైసలు తగ్గించి ఈరోజు ట్రూ డౌన్ ఛార్జీలను మొదటిసారి వింటున్నాం. అంటే వచ్చే ప్రతి లాభం ప్రజలకు వెళ్ళాలి అనే ఒక మంచి ఆలోచనతో ముందుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఒక్కసారి నేను చెప్పడం కాదు, మీరే బేరీజ్ వేయండి.
దేశవ్యాప్తంగా.
ఎందుకంటే రేపు పండగకి మన పిల్లలు వస్తారు, రచ్చబండల దగ్గర మాట్లాడండి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారా జగన్మోహన్ రెడ్డి గారా అని కాదు, మనకి మంచి ఎవరు చేస్తున్నారు ఆ వ్యక్తికి ఆ నాయకుడికి తోడుంటే మనకి మన పిల్లలకి మంచి జరుగుతుంది. కానీ ఐదు సంవత్సరాలు పప్పన్నం పెట్టేవాడిని పక్కన పెట్టి ఎన్నికల ముందు ఒక బీరు బాటిల్ బిర్యానీ ఇచ్చేవాడిని ఎప్పుడు నమ్మద్దని నేను చెప్తున్నాను. ఇది ఒక్కటే కాదు, ఆడపిల్లలకి ఈరోజు దీపం పథకం కింద ఆ రోజు కట్టెల పొయ్యిల మీద ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, పొగ వల్ల వాళ్ళ ఇబ్బ వాళ్ళ కళ్ళు పాడవుతున్నాయని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మంది దీపం కనెక్షన్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అయితే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కనీసం ఆ పథకాన్ని పక్కన పెడితే ఈ రోజు అదే దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు మా ఆడపిల్లలకి ఉచితంగా ఇవ్వండి అని తీసుకొచ్చాము. రెండు సిలిండర్లు ఇచ్చాము. రేపు ఫిబ్రవరి మార్చిలో మూడో సిలిండర్ అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చే దిశగా వెళ్తున్నాం. అదే ఆడపిల్లలకి ఈరోజు తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలుంటే ఆరుగురు పిల్లలున్న కుటుంబాలకు కూడా ఈరోజు డబ్బులు పడ్డాయని మేం చెప్పడం కాదు, ఆ కుటుంబాలే సంతోషంగా ఈరోజు మీడియా ముందుకు వచ్చి చెప్పాయి. ఇవన్నీ ఇప్పటికీ అమలు జరుగుతున్నాయి. రేపు ఉదయం చేస్తామన్న పథకాలు మేము చెప్పట్లేదండి, ఈ పద్దెనిమిది నెలల్లో మేము అమలు చేసిన పథకాలు చెప్తున్నాం. అలాగే మా ఆడపిల్లలకి ఉచితంగా జిల్లాల్లో బస్సు పథకం అని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. జిల్లాల్లో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా అన్నారు. కానీ ఈ రోజు ఆలోచించి జిల్లాలో ఏంటి రాష్ట్రం అంతా ఆడపిల్లలు తిరగొచ్చని రాష్ట్రం మొత్తం మీద ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు మొన్న ఆగస్టు పదిహేను నుంచి అమలు చేస్తున్నాం. అరే బస్సులు ఉచితంగా వస్తే ఆటోలు ఎక్కే వాళ్ళకి ఆటోది తగ్గిపోతుంది, వాళ్ళకి ఆదాయం అని ఆలోచించి ఇది ఎన్నికల్లో ఇచ్చిన హామీ కాదు, కానీ ఆటో సోదరులు కూడా కూడా ఆలోచించి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో కూడా వేసిన ఘనత ఈ రోజు కూటమి ప్రభుత్వానికి.
అన్నదాత సుఖీభవ, రైతే రాజు రైతే రాజు అని కబుర్లు చెప్పే ప్రభుత్వం కాదండి.
తాతారావు నిన్ననే పంపించాను, మాట్లాడాను, ఆయన ఓకే అన్నారు, మెసేజ్ పెట్టారు.
రైతులకి పంట పండించాలంటే సాగునీరు కావాలి. ఏదండి, గత ఐదు సంవత్సరాలు ఇక్కడ మంత్రి పదవి వచ్చిందని చంకలు గుద్దుకొని ముందు ఒక పోలీస్ జీపు వెనకాల పోలీస్ జీపు వెళ్ళుకోవడం కాదు.
కలండి.
మంత్రిగా నువ్వు నీరు తెచ్చావని అడిగిన దానికి నీ దగ్గర కానీ నీ తరపున మాట్లాడుతున్న నీ వైసీపీ మిగతా సోషల్ మీడియా కానీ సమాధానం ఉందా? మంత్రి అయి ఉండి కనీసం వంశధార నీటిని నువ్వు తీసుకురాలేకపోయావు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో అదే అధికారులు అదే రైతులు పార్టీలు చూడకుండా వంశధార నీటిని మొదటి సంవత్సరం తీసుకొచ్చాం, రెండో సంవత్సరం తీసుకొచ్చాం, మళ్ళీ ఈ సంవత్సరం తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది ఒక మంచి ప్రభుత్వం తరపున పనిచేస్తున్న ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ మీకు కానీ ఈ రోజు మేము ఇస్తున్న నమ్మకం. మేము చెప్తున్నవేమి ముందు ముందు చేస్తామనట్లేదు, చేసి చూపిస్తున్నాం కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నాము. ఇన్ని రకాల అన్నదాత సుఖీభవ కింద మీ అకౌంట్లో ఇప్పటికే రెండు సార్లు జమ చేసాం, మూడోసారి కూడా రేపు ఏప్రిల్లో జమ చేయబోతున్నాం. అంటే ఇచ్చిన మాటని ఈ రోజుకి తొంభై శాతం మా హామీలు అమలు చేస్తూ ప్రతి ఒక్కటి సాగునీరు తాగునీరు రెండూ ముఖ్యమే. ఈ పలాసకి ఆఫ్ షోర్ వచ్చినంత వరకు తాగునీరు రాలేదు ఎలాగన్నారు. ఈ రోజు అదే అధికారులతోని సింధూర జలసిరి తీసుకొచ్చి ఈ రోజు మనం నీరు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూటమి ప్రభుత్వంలో పద్దెనిమిది నెలల కాలంలోనే మేము చేస్తున్న కార్యక్రమాలు మీ కళ్ళకి కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు ఎవరు అడగలేదు, కానీ ఎప్పటికైనా ఇలాంటి వారి వల్ల ప్రమాదం, మా ఫోటో ఉంది మా భూమి అని లాక్కుంటారు ఒక దీంతో మళ్ళీ ప్రజలకి గౌరవంగా రాజముద్ర నా తాత నా తండ్రి నాకిచ్చిన భూమి హక్కు అని చెప్పుకునే విధంగా ఈ రోజు తీసుకొని వచ్చి ప్రతి ఒక్క దగ్గర కూడా అధికారుల్ని నిజంగా నిద్రపోనివ్వట్లేదండి. అధికారులు ఒక ప్రోగ్రాం తప్పితే ఒక ప్రోగ్రాం, ప్రజలకి ఏం కావాలి, అమ్మాయిని అడగందే అమ్మాయినా పెట్టదంటారు. అడగకుండానే మనకి అన్ని చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనం అండగా ఉండాలి. ఒక్కటే చెప్తున్నాను, పార్టీలు పక్కన పెట్టండి, నాకు మంచి చేసిన వాడిని నేను నాయకుడిగా ఎన్నుకుంటాను. నాకు మంచి చేస్తున్న ప్రభుత్వం ఉంటే నేను కానీ నా పిల్లలు కానీ నా భవిష్యత్ తరాలు కానీ బాగుంటాయని ఆలోచించి మనకి మంచి చేస్తేనే మనకు ఓటు వేయమని కోరుకుంటూ మరి ఇలాగ అనేక కార్యక్రమాలు ప్రతి ఒక్క దగ్గర పండగ లోపల ఈ ప్రోగ్రాంలు పూర్తి చేసి ఎవరికైనా ఈ పాసు పుస్తకాల్లో ఏమాత్రం తప్పులున్నా కూడా వెంటనే మళ్ళీ తీసుకొని వచ్చి ఎంఆర్ఓ గారికి కానీ స్థానిక విఆర్ఓ గారికి కానీ ఇవ్వగలిగితే ఆ తప్పులు సరిదిద్ది మళ్ళీ మీకు మీ పాసు పుస్తకాలు గౌరవంగా భవిష్యత్తులో ఎవడొచ్చినా కూడా మీ పాసు పుస్తకాల మీద ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా మీ చేతే మీ తల్లిదండ్రుల ద్వారా మీకు మీ ద్వారా మీ పిల్లలకి వెళ్ళే విధంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని పాసు పుస్తకాలు ఇస్తున్నాం. మరి కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసిన అధికారులకు, ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆహ్వానించిన గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు అండి. జై హింద్.